BHASKARS AREA YouTube channel స్వాగతం. ఏపీపీఎస్సీ అనగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒకేసారి ఆరు నోటిఫికేషన్లు విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ల ద్వారా వివిధ ప్రభుత్వ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. దీనికి సంబంధించి మనం ఇక్కడ మరింత సమాచారాన్ని చూడవచ్చు. ముప్పై మూడు పోస్టుల భర్తీకి ఆరు నోటిఫికేషన్లు జారీ చేసిన ఏపీపీఎస్సీ. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేస్తోంది. శుక్రవారం ఏపీపీఎస్సీ కొత్తగా వేర్వేరు కేటగిరీలో ముప్పై మూడు ఉద్యోగాల భర్తీకి ఆరు నోటిఫికేషన్లు జారీ చేసింది. కాలుష్య నియంత్రణ మండలిలో అనలిస్ట్ గ్రేడ్ టూ కింద పద్దెనిమిది పోస్టులు, టౌన్ కంట్రీ ప్లానింగ్ సర్వీసెస్ లో అసిస్టెంట్ డైరెక్టర్ ఏడు పోస్టులు, మెడికల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ లో లైబ్రేరియన్ నాలుగు పోస్టులు, ట్రైబల్ వెల్ఫేర్ సర్వీసెస్ లో అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఒక post, welfare of differently abled transgender senior citizen services లో అసిస్టెంట్ డైరెక్టర్ రెండు పోస్టులు, భూగర్భ నీటిపారుదల శాఖలో అసిస్టెంట్ కెమిస్ట్ ఒక చొప్పున పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేసింది. కాలుష్య నియంత్రణ మండలిలో అనలిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు మార్చి పంతొమ్మిది నుంచి ఏప్రిల్ ఎనిమిది వరకు దరఖాస్తులు స్వీకరించనుంది. పూర్తి వివరాలు కమిషన్ వెబ్సైట్ లో పొందుపరిచింది. రెవెన్యూ డివిజన్ లో పోస్టులు ఖరారు. కొత్తగా ఏర్పడిన రెవెన్యూ డివిజన్ కార్యాలయాల్లో పోస్టుల సంఖ్యను ప్రభుత్వం ఖరారు చేసింది. ఒక్కో కార్యాలయంలో క్యాడర్ స్ట్రెంత్ కింద పంతొమ్మిది పోస్టులు కేటాయిస్తూ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాల వయోపరిమితిని నలభై ఏడేళ్లకు పెంచాలి. సీఎం జగన్ కు తెదేపా ఎమ్మెల్సీల బహిరంగ లేఖ. వైకాపా ప్రభుత్వంలో దీర్ఘకాలంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వకపోవడంతో చాలా మంది నిరుద్యోగులు అర్హత కోల్పోయారని, ఈ నేపథ్యంలో అర్హత వయసును నలభై రెండు నుంచి నలభై రెండు నలభై ఏడేళ్లకు పెంచాలని తెదేపా ఎమ్మెల్సీలు కంచర్ల శ్రీకాంత్, వేపాడ చిరంజీవిరావు, రామ్ గోపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం ఖాళీగా ఉన్న పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. ఈ మేరకు సీఎం జగన్ కు శనివారం వారు బహిరంగ లేఖ రాశారు. ఐదేళ్లు మీ పాలన వెనక్కి చూస్తే యువతకు మీరు చేసిన మోసం, ద్రోహం, అన్యాయాలే కనిపిస్తాయి. రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటన, మెగా డిఎస్సి నిర్వహణ హామీల్లో ఒక్కటి సక్రమంగా నెరవేర్చలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై మూడు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ప్రకటిస్తామని హామీని ఇచ్చారు. నేడు ఎన్నికలకు అరవై రోజుల ముందు ఆరు వేల వంద ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. విద్యుత్ రంగంలోని ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో డిస్కంలలో పన్నెండు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా వాటిని భర్తీ చేయడం లేదు. దీంతో నైపుణ్యం ఉన్న ఇంజనీర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. ఏపీ యువత పక్క రాష్ట్రాలకు వలసపోతోంది. కొందరు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు అని లేఖలో పేర్కొన్నారు. కాబట్టి ప్రభుత్వం గ్రూప్ వన్, గ్రూప్ టూ అలాగే వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు వయోపరిమితిని నలభై ఏడేళ్లకు పెంచాలని మరి నిరుద్యోగ అభ్యర్థులంతా కూడా కోరుతూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి మనం ఏపీపీఎస్సీ వెబ్సైట్ లో కూడా చూడవచ్చు.
మరి ఈ ముప్పై మూడు పోస్టుల భర్తీకి ఆరు నోటిఫికేషన్లను ఏపీపీఎస్సీ జారీ చేసింది. మరి దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని అనౌన్స్మెంట్స్ లో చూడవచ్చు. అలాగే వెబ్ నోట్ అనేది కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ క్లిక్ here అని క్లిక్ చేయగానే వెబ్ నోట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి ఇక్కడ మనం మరింత క్లియర్ గా పోస్టుల వివరాలు, తర్వాత ఎన్ని పోస్టులు ఉన్నాయి, తర్వాత ఆన్లైన్ అప్లికేషన్స్ కు లాస్ట్ డేట్ ఎప్పుడు, ఇటువంటి పూర్తి సమాచారాన్ని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Analyst grade two in A P Pollution Control Board పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. Assistant Director in A P Town and Country Planning Services ఏడు పోస్టులు, Librarian in Medical Education Service నాలుగు పోస్టులు, Assistant Tribal Welfare Officer in A P Tribal Welfare Service ఒక post, Assistant Director in Welfare of Differently Abled Transgender and Senior Citizens Service రెండు పోస్టులు, Assistant Chemist in A P Ground Water Services Limited ఒక పోస్టు ఉన్నాయి. మరి ఈ పోస్టులకు సంబంధించినటువంటి చివరి తేదీని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఆన్లైన్ అప్లికేషన్స్ కు సంబంధించి. మరి ఈ తేదీల్లో ఈ పోస్టులకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది ఏపీపీఎస్సీ విడుదల చేసినటువంటి ఆరు నోటిఫికేషన్లు ద్వారా ముప్పై మూడు పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.